హాయ్ అండి, నమస్తే. నేను మీ కిరణ్ చెఫ్ని. నాకు ఎక్కువ ఏ కామెంట్స్లో ఏ కామెంట్స్ ఎక్కువ వచ్చాయంటే curry point బిజినెస్ గురించి అండి. ఎస్, curry point బిజినెస్ గురించి. ఇది గృహిణీలే కాదు, మామూలుగా ఎవరైనా పెట్టుకోవచ్చు అండి. మంచి లాభమైన బిజినెస్సే. కానీ చాలామంది ఫెయిల్ అవుతున్నారు. ఎక్కడ ఫెయిల్ అవుతున్నారు, ఎలా ఫెయిల్ అవుతున్నారు, ఈ బి ఈ బిజినెస్కు సక్సెస్ ఎలా చేసుకోవాలనేది నేను ఒక ఫైవ్ టిప్స్ చెప్తానండి. ఫస్ట్ ఆ ఫైవ్ టిప్స్ చెప్తే మాత్రం మీరు ఖచ్చితంగా కర్రీ పాయింట్లో కూడా మంచి సంపాదన వెతుక్కోవచ్చు. ఎలా ఉండాలంటే మీ curry point స్టార్ట్ చేద్దామన్న వారికి చెప్తున్నా, మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్రెస్ట్ ఉండాలండి. కర్రీస్ అంటే కొంచెం ఫ్యాషన్ ఉండాలి. మీరు వంట బాగా చేస్తామనే నమ్మకం మీకు ఉండాలి. మీ వంట బాగా ఖచ్చితంగా ఒక మాస్టర్ పెడితే మాస్టర్ పెట్టి చేపిస్తామనే ఆలోచన మాత్రం ఉండొద్దు. మీకు పెద్ద curry point అనేది చెఫ్స్, దీనికి పెద్ద చెఫ్స్ కావాల్సిన అవసరం లేదు. మీరు మీకు ఒక చిన్న వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు, వాళ్ళు కర్రీలు ఎలా చేస్తున్నారు, బా బాగా ఎలా చేస్తున్నారు, రెండు ఒక ట్వంటీ డేస్ మీరు curry point పెట్టే ముందు ఇంట్లో ట్రయల్ వేసుకోండి, చూసుకోండి మీరు ఎలా చేస్తున్నారు. మీ అదిగాక మీరు కూడా కొన్ని కొన్ని కర్రీస్ ఇంట్లో బాగా చేస్తారు. ఒక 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 టెన్ ఐటమ్స్ అలా అలా మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకా ఏ వెరైటీ ఏమేం చేస్తారు అలా ఐడియా తెచ్చుకోండి. అవే అండి curry point అనేది. ఇంట్లో చేసిన కర్రీసే మామూలు ఇష్టపడతారు ఎక్కడైనా పబ్లిక్, కానీ న్యాచురల్గా ఉంటేనే కర్రీస్ ఇష్టపడతారు. మీరు ఏదో రెస్టారెంట్ స్టైల్లో ఆ స్టైల్లో కానీ అస్సలు ఇష్టపడరండి. మన సౌత్ ఇండియన్ గురించి మీకు తెలిసిందే కదా. సౌత్ ఇండియన్ ఫుడ్ అంటే సౌత్ ఇండియన్ ఫుడ్ అంటే న్యాచురల్ ఫుడ్ అండి. న్యాచురల్ ఫుడ్ అంటే కర్రీస్ పాయింట్ నుంచే వస్తుంది. అయితే విషయం ఏంటంటే ఫైవ్ టిప్స్ ఏంటంటే, ఫస్ట్ వచ్చేసి మీకు ఇంట్రెస్ట్ ఉండాలండి. ఇంకోటి ఫుడ్ అనేది ఫ్యాషన్ ఉండాలి మీకు. అలా ఉంటే మీరు ఆటోమేటిక్గా సక్సెస్ అయిపోతారు. ఊరికే నేర్చుకుంటారు టక్కున. అలా అరే ఒక అతను ఎలా చేస్తున్నాడు ఇలా చూసి కూడా మామూలుగా యూట్యూబ్స్ కూడా కొందరు చెప్తున్నారు టిప్స్, ఆ టిప్స్ ఫాలో అయ్యి కూడా ఈజీగా నేర్చుకుంటారు. అలా నేర్చుకోండి ఫస్ట్. మీకు అదైపోయింది, ఇంట్రెస్ట్ ఉండాలి ఫస్ట్. మాత్రం డబ్బు ఆలోచన మాత్రం పెట్టుకోవద్దండి. నేను curry point మీద లక్షలు సంపాదిస్తా, కోట్లు సంపాదిస్తా ఆలోచన పెట్టుకోవద్దండి. ఒకటేంటంటే మీరు అంటూ ఒకరి కాళ్ళ కింద బతికేలా ఉండ ఉండరు curry point సక్సెస్ఫుల్ అయితే అలా ఉంటుంది. ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, హార్డ్ వర్క్ అండి. ఖచ్చితంగా హార్డ్ వర్క్ ఉంటుంది, శారీరకంగా ఉంటుంది, మానసికంగా ఉంటుంది, రెండు విధాలుగా. బట్ కష్టపడితే మాత్రం మంచి ఫలితం అండి. చిన్న చిన్న అంటే ఏదైనా సరే మీకు చిన్న చిన్న కోరికలు ఉంటే మాత్రం అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. ఏదో లక్షలు కోట్లు సంపాదిస్తారని నేను చెప్పనండి, ఏది కూడా నేను జెన్యున్గా చెప్తా. ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి మీకు ఇంట్రెస్ట్ ఫ్యాషను పెట్టాలని ఆలోచించుకున్నారు, మీరు డిసైడ్ అయిపోయారు. ఓకే, మీకు కొంచెం వంట వస్తుంది, ఓకే. పూర్తిగా రాదనుకోండి, మీరు ఎక్కడ తెలిసిన వాళ్ళ లేడీస్ని ఎవరైనా సరే వాళ్ళు చేసే వాళ్ళతో మాట్లాడుకొని ఆ curry point సెట్ చేసుకోండి, అది ఓకే. చిన్నగా నేర్చుకోవాలి మీరు, ఊరికనే ఒక్కరి మీద ఆధారపడితే కుదరదండి. మీకు కూడా కొంచెం పని ఒకవేళ రాకపోయినా నేర్చుకోవాలి. అదైపోయిందండి. కొంచెం మీరు curry point పెట్టుకున్నారు, ఒక ఒకళ్ళు మాట్లాడుకున్నారు, లేకపోతే మీరే సొంతంగా చేసుకుందాం అనుకున్నారు, అది అదొకటి అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి లొకేషన్. లొకేషన్ ఎలా ఎంచుకుంటారంటే మీరు సిటీనా నగరమా? సిటీలో అయితే ఎలా ఉంటుందంటే మనకు పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కానీ, కాలేజీల ముందులో కానీ, హాస్టల్స్ ముందు కానీ అలా పెట్టుకుని నడుస్తుంది.
ఇంకొకటి నగరాల్లో ఏంటంటే, నగరాల్లో ఎంచుకుంటేప్పుడు చిన్న చిన్న పట్టణాలు ఉంటాయి కదండి, అక్కడ మీకు ఎన్ని కర్రీ పాయింట్లు ఉన్నాయో ఫస్ట్ చెక్ చేసుకోండి. ఎందుకంటే ఎక్కువ కర్రీ పాయింట్లు ఉన్నాయనుకో గిరాకీ పంచుకున్నట్టే ఉంటుంది, మీరు చేసిన ఫలితం ఉంటుంది. కనీసం మీకు రోజు వచ్చేసి కూలన్నా ఉండాలి, మీకు కూలన్నా కనీసం మిగలాలి. ఒక ఫైవ్ హండ్రెడ్, ఒక సిక్స్ హండ్రెడ్, ఒక ఎయిట్ హండ్రెడ్ మామూలుగా అలానే మిగ అలా కూడా మిగిలిపోయి చేసిన కష్టం వృధా అయితే వేస్ట్ అండి. ఆలోచించుకొని అందుకే స్టెప్ వేయండి. ఇంకొకటి నెక్స్ట్ ఇంకో స్టెప్ ఏం చేస్తారంటే షాపు రెంట్ అండి. షాపు రెంట్ల విషయానికి వస్తే ఎక్కువ పబ్లిక్ ఉన్న దగ్గరనేమో రెంట్లు ఎక్కువ ఉంటాయి, తక్కువ పబ్లిక్ ఉన్న దగ్గరనేమో రెంట్లు తక్కువ ఉంటాయి. ఇవి ఎలా చేసుకోవాలంటే మీరు ఎక్కువ పబ్లిక్ ఉన్న దగ్గరనే కాస్త ఒక ఒక బిర్యానీ హోటల్స్ కానీ అలా ఉందనుకో వాళ్ళ దగ్గర మాట్లాడుకోండి. ఒకవేళ అలా కుదరదు, ఒక సైడ్ ఒకవేళ అలా కుదరదు అంటే మాత్రం మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న షటర్ మామూలుగా తక్కువ ఎంత కొంచెం సందు కానీ అలాంటి కొంచెం అంటే ఒక ఇంకో కాలనీ ఉంటుంది కదండి, సైడ్కి జరిగే కాలనీ, అలా ఆ కాలనీ ముందు అలా ఎంచుకోండి. అలా ఎంచుకుంటే నో ప్రాబ్లం. నడి సెంటర్లో అయితే ప్రాబ్లం అవుతుంది, నడి సెంటర్లో అనుకో రెంట్కు దానికి సెట్ కాదండి. ఇంకోటి చెఫ్ను ఎంచుకునే ముందు కూడా కాస్త చూసి ఎంచుకోండి. ఒక చెఫ్ను అంటే మీ దీనికి పెద్ద చెఫ్ అవసరం లేదని కూడా చెప్పాను. కాస్త లేడీస్ ఎవరైనా మంచిగా చేసేవాళ్ళు, ముసలోళ్ళు వాళ్ళు కూడా కొంతమంది ఇంట్రెస్ట్ ఉంటారు, అలా చేసుకోండి. ఇంకోటి ఒకటి షాప్ కూడా మీరు అనుకున్నారు, అయిపోయింది, షాప్ కూడా దొరికింది. నెక్స్ట్ వచ్చేసి మూడో ప్రాసెస్ ఏంటంటే, నెక్స్ట్ వచ్చేసి మీరు curry point curry point అనేది ఎలా స్టార్ట్ చేస్తారంటే దాంట్లో curry point పెట్టేటప్పుడు చూసుకోండి, గ్లాసు నీట్గా ఉండాలి. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ కొత్తది తీసుకోండి. దానికి సంబంధించిన పొయ్యిలు కానీ గ్లాసులు కానీ నీట్గా తీసుకోండి. తీసుకున్నప్పుడు ఇంకొక విషయం చెప్తాను, మనకు మైనస్ ఎక్కడ అవుతుందంటే curry point స్టాండర్డ్లో కొంత స్టాండ్లో కొంతమంది వాటర్ పోసి వాటర్ పోసి హీట్ చేస్తే కర్రీలు ఎప్పుడు వేడి ఉంటాయి, కానీ అలా ఎప్పుడు చేయకండి. దానివల్ల ఉన్న కర్రీలు కూడా టేస్ట్ పోతుంది. కర్రీలు వేడి ఉంటాయి అంటుంటాం కానీ వేడి ఉండడం సంగతి పక్కా పెట్టండి. నెల వచ్చేసరికి కరెంటు బిల్లు తడిసి మోపుడు అవుతుంది, అది కూడా ఆలోచించుకోండి. ఎప్పుడు హీటర్ ఆన్ చేయదు. హీటర్ వల్ల ఏమవుతుందంటే కర్రీకి ఉన్న టేస్ట్ పోతుంది, అస్సలు సెట్ కాదు. దానివల్ల కర్రీ టేస్ట్ పోతుంది, ప్లస్ కరెంటు బిల్లు వాసిపోతుంది. షాప్ రెంట్ ఎంత ఉంటుందో అది కూడా అంతే వస్తుంది. కాబట్టి ఇది మాత్రం అస్సలు చేయకండి ఎక్కడ కూడా. ఇంకొకటి, కర్రీలు చేసే ముందు, కర్రీలు చేసిన తర్వాత మనం బాక్స్లో వేస్తాం కదా, బా అట్లే curry point స్టాండ్ ఉంటుందిగా, ఆ స్టాండ్ చూసేందుకు నీట్గా ఉండాలండి. మీకు ఒకటి చెప్తున్నాండి, ఫుడ్ అనేది క్వాలిటీ క్వాంటిటీ ఈ రెండు కస్టమర్ చెక్ చేస్తారు. చూడంగానే అన్ని చెక్ చేస్తాడు. చూడంగానే కర్రీస్ ఒక ఏడెనిమిది రకాల మీరు కర్రీలు పెట్టానుకో ఆ కస్టమర్కే అనిపించాలి. అన్నీ అన్నీ వేసేయండి, కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఎల్లో కూడా కాంప్రమైజ్ కావద్దు. పసుపులో కానీ మంచి వీలైతే న్యాచురల్ తెచ్చుకోండి. పట్టించిన కారం, పట్టించిన పసుపు కొమ్ములు, అల్లం మన సొంతంగా తయారు చేసుకోండి. ఇలా చేసుకోండి, ఆటోమేటిక్గా టేస్ట్ అదే వస్తుంది వేస్తే. ఈ చెత్త మసాలాలు అనేవి అస్సలు కొనకండి. చెత్త మసాలాలే డేంజర్ ఫస్ట్ వచ్చేసి. ఆ చెత్త మసాలా జోలికి వెళ్ళకపోవడం చాలా ఉత్తమం. కాబట్టి ఇది ఆలోచించుకొని ఒక నిర్ణయానికి రండి.
ఇంకొకటి కర్రీలో ఏం పెడతారంటే మీరు పప్పు పప్పు వచ్చేసి ఒక ఏడు ఏడు వారాలకు ఒకరోజు మునక్కాయ పప్పు, ఒకరోజు టమాటా పప్పు, ఒకరోజు దోసకాయ పప్పు, ఇలా ప్లాన్ చేసుకోండి. పప్పులో కూడా ఒకరోజు పచ్చికారం వేసి అలా. ఇంకొకటి ఒకటి రెండు రెండు కర్రీస్ ఏదైనా అంటే వెజ్ కర్రీలో రెండు కర్రీలు, ఒక ఫ్రై, ఒక సాంబార్ కానీ రసం కానీ, చట్నీ. అంటే చట్నీ ఎలా ఉండాలంటే రోజువారీ చట్నీ కూడా ఒకటి ఒకటి రెండు ఉండాలండి. అంటే రోజుగా డైలీ అంటే ఉదయం అట్లా అలా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నిల్వ పచ్చళ్ళు కూడా కొన్ని ఉంచుకోవాలి. నిల్వ పచ్చళ్ళు ఒక ఐదారు రకాలు పెట్టుకోండి. ఒక నిల్వ పచ్చళ్ళు ఐదారు రకాలు పెట్టుకుంటే ఏమవుతుందంటే ఒకవేళ సపోజ్ టెన్ ఓ క్లాక్ పైన కొంతమంది కస్టమర్స్ టెన్ ఓ క్లాక్ పైన వస్తుంటారు, ఆ నిల్వ పచ్చళ్ళు ఉన్న అప్పుడు సేలింగ్ ఎక్కువ ఉంటుంది. ఇంకో దీంతో పాటు నాన్ వెజ్లో నాన్ వెజ్లో ఎవ్రీడే కంపల్సరీ గుడ్డు పులుసు మాత్రం కంపల్సరీ ఉండాలి. ఒకరోజు గుడ్డు పులుసు, ఒకరోజు గుడ్డు కర్రీ, ఇలా ప్లాన్ చేసుకోండి. వీక్లీ ఒకసారి ఫిష్ కర్రీ, ఫిష్ ఫ్రై ఇలాంటివి ప్లాన్ చేసుకోండి. ఒక లివర్ ఫ్రై ఇలాంటివి కూడా ప్లాన్ చేసుకోండి. అంటే మీరు ఫస్టే ఇవన్నీ పెట్ట పెట్టొద్దు అని పెట్టకండి. చిన్న చిన్నగా బిజినెస్ ఇంప్రూవ్ అయిన తర్వాత పెట్టుకోండి. ఒక స్టెప్ బై స్టెప్, అడుగు బై అడుగు వేస్తుండాలండి. ఒక్కసారి పెట్టి లక్షలు పోసి మాత్రం మీరు ఆగం కావాకండి. లక్షలు పోసి తర్వాత తలకాయ తలకాయ పట్టుకునే పరిస్థితి రావద్దు. ఒక బిజినెస్ పెట్టిన తర్వాత మనం ఎప్పుడైనా సరే ఒక ఒక తక్కువలో పెట్టుకున్నాం అనుకో, మనం ఒకవేళ లాస్ అయిపోయినా కూడా తొందరగా బయటపడతాం. ఎక్కువ పెట్టి దాని మీద హోప్స్ పెట్టుకొని అన్నీ పెట్టేసి డబ్బులన్నీ దాని మీద ఇది ఇదే నా జీవితం అనుకొని మాత్రం రావాకండి. ఎందుకంటే ఒక్కోసారి మనం ఫెయిల్ కూడా కావచ్చు. పది మంది నవ్వుతారు, నవ్వితేందుకు ఒక బిజినెస్ మనం పెట్టుకున్నామంటే దాని మీద పది మందికి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. మన మనకు తెలిసిన వాళ్ళకు నవ్వితేందుకు రెడీగా ఉంటారు. పాస్ అయితే పర్వాలేదండి, ఏడుస్తారు. నవ్వితే హిట్ అయితేనే నవ్వు నవ్వుడికి రెడీగా ఉంటారు. అందుకే ఒకసారి ఆలోచించి step by step step by step ఎదగండి. తర్వాత వచ్చేసి నాన్ వెజ్లో వచ్చేసి ఏం కర్రీలు పెడతారంటే చికెన్ కర్రీ, ఒక లివర్ ఫ్రై కానీ, ఇవి కంపల్సరీ ఉండాలి, రెగ్యులర్గా ఉండే. ఇంత మటుకు ప్లాన్ చేసుకోండి కర్రీస్లలో. మనకు నేను ఏడు రకాల పప్పు, ఏడు రకాల కర్రీస్ ఎందుకు మార్చమన్నానంటే కొంతమంది ఒక డైలీ కస్టమర్స్ ఉంటారండి మనకు, మన ఫుడ్ నచ్చితే మాత్రం అలా ఉంటుందండి. అందుకే మార్చమని చెప్పాను. మీరు దీంతో పాటు కస్టమర్ అట్రాక్ట్ చేయడానికి ఏం చేస్తారంటే ఒక కస్టమర్ వస్తే ఒక పప్పు ఒకటి తీసుకెళ్ళాడు, ఒక కర్రీ ఒకటి తీసుకెళ్ళాడండి. దాంతోపాటు ఇంకో రెండు ఏదో ఒకటి రెండు మూడు తీసుకెళ్తాడు. ఆ తీసుకెళ్ళిన కస్టమర్కు ఒక యాభై రూపాయలు అరవై రూపాయలు అయిన కస్టమర్కు ఒక పాపడానో, ఒక ఒక దగ్గర గొట్టాలంటే ఒక దగ్గర బుర్రలు అంటామండి, అవి అవి ఒక మూడు నాలుగు వేసేయండి. దానివల్ల కస్టమర్ మళ్ళీ మీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంది, అట్రాక్ట్ అవుతాడు. ఇంకొకటి ఇంకొకటి ఇంకో పాయింట్ ఏంటంటే ఏదున్నా హోల్సేల్గా మాట్లాడుకోండి. కిరాణం కానీ మనం వచ్చేసి కూరగాయలు కానీ ఏదైనా సరే హోల్సేల్గా మాట్లాడుకోండి. హోల్సేల్గా మాట్లాడుకోవాలి ఏమవుతుందంటే మీకు చాలా ఖర్చు తగ్గుతుంది. మీరు ఏదైనా సరే ఒక కేజీ రెండు కేజీలు ఒక్కో దగ్గర తెచ్చుకుంటే మాత్రం తడిసి మోపుడు అవుతుంది ఖర్చు అనేది. అందుకే దానికి దీనికి సెట్ కాదు. వర్కర్స్ ఫస్ట్ వర్కర్స్ మాత్రం కొంచెం తగ్గించి పెట్టుకోండి. మంచి వర్కర్ మాత్రం అస్సలు తీసేయకండి. టేస్ట్ గల టేస్ట్ గల టేస్ట్ చేసే వాళ్ళకు మీకు ఎల్లా కూడా కాంప్రమైజ్ కాకండి. ఫుడ్కి వచ్చేసరికి కాంప్రమైజ్ కాకండి. పసుపు దగ్గర కానీ కారం దగ్గర కానీ బాగాలేకపోతే తీసి పక్కన పెట్టుకోండి. ఇంకొకటి కొంచెం కొంచెం చేసుకోండి, మళ్ళీ అయిపోతే మళ్ళీ చేసుకోండి, దానివల్ల టేస్ట్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టి తెల్లారమ్ముతా అనే ఆశ మాత్రం పెట్టుకోకుండా అట్లా పెడితే బిజినెస్ లాస్ అవుతుంది. అది కూడా మీరు జాగ్రత్త వహించుకోండి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి.
ఒక హౌస్ వైఫ్, ఒక భార్య భర్త ఉన్నారు. ఆ భర్త వచ్చేసి ఆర్ఎంపీ డాక్టరు. తన ఇన్కమ్ కూడా బాగానే ఉంది. భార్యకి ఏంటంటే ఒక ఫార్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ కానీ ఆమె కుకింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్, ఫ్యాషను ఫ్యాషన్. తను ఏం చేసిందంటే, నాకు పెడతానండి ఖచ్చితంగా పెడతానంటే ఏదో కష్టం మీద బలవంతం మీద తను ఆ డాక్టర్ ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత తను స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసి బిజినెస్ ఎంత బాగుండేదంటే కర్రీసు, అంతెందుకు నేనే ఒక చెఫ్గా వెళ్ళి చూసేవాడిని. అసలు ఏ కర్రీ తీసుకోవాలో నాకు అర్థం కాకపోయేది. అంత చూస్తుంది లుక్ కానీ కారం మసాలా కూడా ఎక్కువ మసాలా లేకుండా న్యాచురల్ చేసేదండి, అంత బాగుండేది. అయితే తను చూస్తుండగానే ఎలా ఎదిగిందంటే ఒక త్రీ ఫోర్ మంత్స్లో అమాంతంగా ఎదిగిపోయింది. అసలు ఒక ముగ్గురు నలుగురు వర్కర్లు వర్కర్లు పెట్టుకున్నా కూడా తనే చేసేదండి. ఇక్కడ ఆమెకు ఏంటంటే, ఆమెది ఏంటంటే స్టోరీ సక్సెస్ఫుల్ టు ఫెయిలియర్ అయిన స్టోరీ. అరే అలా ఎలా అలా ఎలా అంత డెవలప్ అయింది అనుకోవచ్చు. మామూలుగా ఆ curry point రెండు మూడు వేలు నడిచే curry point ముప్పై వేలకు పోయింది. ముప్పై నలభై వేల కౌంటర్ వచ్చేసింది. కౌంటర్ ముప్పై నుంచి నలభై వేలు అంటే దాంతోపాటు మిల్స్ కూడా యాడ్ యాడ్ చేశారండి. వంద నుంచి నూట యాభై బోనెలు కూడా అమ్మేది ఆమె వైట్ రైస్ అమ్మి. దీనివల్ల ఎక్కడ ఫెయిల్ అయిందంటే ఆమె ఆమె సొంతంగా చేసుకుందండి, చాలా కష్టపడ్డారు. ఒక సిక్స్ మంత్ తర్వాత తన భర్త కూడా ఆ ఇన్కమ్ కంటే ఈ ఇన్కమింగ్ వస్తుందని చెప్పేసి ఆ భర్త కూడా హెల్ప్ చేయడం, మన వాళ్ళ పిల్లలు కూడా హెల్ప్ చేయడం స్టార్ట్ చేశారు. రెస్ట్ లేకుండా చేశారు. అక్కడ ఆమెకు మైనస్ ఏమైందంటే, ఈ నా షాప్ ఎలాగైనా నడుస్తుందని ఒక ఫీలింగ్ వచ్చేసింది. ఫీలింగ్ వచ్చేసి ఏదో వర్కర్లను పెట్టడం, ఎప్పుడైతే వర్కర్లు ఆమె వదిలేయడం స్టార్ట్ చేసిందో చిన్నగా గిరాక్ అనేది నశించిపోయింది. ఎంత నశించిపోయిందంటే లాస్ట్కు ఆమె పూర్తిగా పడిపోయింది. ఆమె ఇంకో అక్కడ ఏమైందంటే ఆమె రెస్ట్ లేకుండా వర్క్ చేసింది. రెస్ట్ లేకుండా వర్క్ చేసి కనీసం వీక్లీ కూడా ఒక్కసారి కూడా సెలవు తీసుకోలే. అయ్యో ఈరోజు గిరాకీ పోతుందా లేదా అనేది వీక్లీ కూడా సెలవు తీసుకోకుండా అలా చేసిందా నాకు పెద్ద మైనస్ అయిపోయింది. అప్పుడు చిన్న చిన్న గిరాకీ మందగించి తనకు కూడా తనకు బాడీ పెయిన్స్ ఇలా స్టార్ట్ అయ్యింది. ఎందుకంటే ఫార్టీ ఇయర్స్ ఎబో తర్వాత స్టార్ట్ చేసింది ఆమె ఏజ్లో. అందుకే ఒకసారి మీరు ఎంత కష్టం ఉన్నా సరే కానీ ఒక వారానికి ఫస్ట్ సిక్స్ మంత్ మాత్రం బంద్ పెట్టొద్దు. వారానికి ఒకసారి మీరు ఖచ్చితంగా ఒక సెలవు తీసుకోండి. సెలవు తీసుకుంటే మాత్రం మీకు మంచి బెనిఫిట్ ఉంటుంది. మ్యాక్సిమం కర్రీ పాయింట్లు ఏమైందంటే సక్సెస్గా నడిపి చాలామంది ఫెయిల్ అవుతారు. మీరు అలా చేయొద్దండి. మీకు ఒకటి వస్తుందా, రెండు వస్తుందా, మూడు వస్తాయా, కర్రీలు పర్ఫెక్ట్ వస్తాయా అవే చేసేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంకొక విషయం ఏంటంటే దీంతో పాటు మీకు ఆలోచన ఉండి ఓపిక ఉంటే మాత్రం కుండ పెరుగు పెట్టుకోండి. కుండ పెరుగు కూడా ఫ్యాన్స్ ఉంటారు. కుండ పెరుగు చాలా మంది ఇష్టపడతారు. ముఖ్యంగా సమ్మర్లో ఎక్కువ, సారీ సమ్మర్ అనే కాదు, ఎప్పుడైనా కుండ పెరుగు మన ఇంట్లో చేసి మనమే తోడేసి అమ్మితే మాత్రం మంచి బెనిఫిట్ ఉంటుందండి. మీరు ఒక్కటి బిజినెస్ పెట్టే ముందు నేను ఒకటే కోరుకుంటానండి, మీరు ఎవరైనా సరే కానీ ఖర్చు ఎక్కువ పెట్టొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఖర్చు ఎక్కువ పెట్టొద్దు. ఒకళ్ళు చేస్తారని నమ్మొద్దు. ఒకళ్ళు చేస్తారు వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు, నేను కౌంటర్లో కూర్చుంటారు నమ్మొద్దు. కష్టం ఉంటుందండి, ఏ బిజినెస్ అయినా కష్టం ఉంటుంది. కష్టపడితే మాత్రం ఒక పది రూపాయలు మిగులుతాయి, ఏ బిజినెస్లోనే మిగులుతాయి. కాబట్టి ఆలోచించి అడుగు వేయండి. నా తాపత్రయం ఒకటే, బిజినెస్ పెట్టి ఎవరైనా మీరు ఎవరైనా సరే కానీ ఫెయిల్ కావద్దు.
ఇది నేను వాయిస్ ఇంకొక విషయం కూడా చెప్తున్నానండి, వాయిస్ డబ్బింగ్ చెప్పుకుంటాను. ఎందుకంటే నా వాయిస్ చెప్పేటప్పుడు పూర్తిగా పోయింది అది, అందుకే సరిగా రాలేదు. అందుకే వాయిస్ నేను మళ్ళీ డబ్బింగ్ చెప్పుకుంటాను. వన్స్ అగైన్ ఇలాంటి ఏదైనా ఇంకా ఫుడ్ విషయాలు ఎలా ఉంటే మీకు చెప్తాను. మీరు మాత్రం నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి విషయాలు నేను ఎన్నో చెప్తాను. అలాగే మీరు ఏం కోరుకుంటున్నారో ఇంకా ఫుడ్లో నాకు అది కూడా చెప్పండి. అంటే మీకు ఇంకేమేం చేయాలో అది కూడా చెప్పండి. నేను అది కూడా నెక్స్ట్ వీడియోకి రెడీగా ఉంటాను. ఇంకేదైనా బిజినెస్ ఆలోచన వాళ్ళు నేను అది చెప్తాను. ఫాస్ట్ ఫుడ్ సెంటర్ గురించి చెప్తాను, రెస్టారెంట్ కూడా చెప్తాను, ప్రతి ఒక్క బిజినెస్ గురించి చెప్తాను. ఫుడ్లో మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకే అండి, thank you. ఏదైనా డౌట్ ఉన్నా కూడా thank you అండి. Thank you, thank you.